నంద్యాల ప్రభుత్వ పాఠశాల విద్యార్థులకు డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజన పథకం మెనూ మారింది. శనివారం నుంచి కొత్త మెనూ అమలు చేయాలని పాఠశాల విద్యాశాఖ ఉత్తర్వులు జారీ చేసింది. మధ్యాహ్న భోజనం పకడ్బందీగా అమలు చేయడంలో ఎంఈఓలు బాధ్యత వహించాలి. పాఠశాల హెచ్ఎంలకు డీఈఓ సూచనలు చేశారు. జోన్ల వారీగా ఆ ప్రాంతంలో విద్యార్థుల తల్లిదండ్రులు కమిటీ కోరిన ప్రకారం కొత్త మెనూ ప్రకటించారు. ఈ రోజు పాఠశాలలో కొత్త మెనూ ప్రకారం విద్యార్థులకు మధ్యాహ్న భోజనం పంపిణీ చేశారు. పాఠశాల హెడ్ మాస్టర్ చలపతిరావు దగ్గర ఉండి వంటలు రుచి చూసి విద్యార్థులకు వడ్డించడం జరిగింది.
Hello sir.
మళ్ళీ ఎంక్వైరీలు అవి.
ఇన్నేళ్ల నుంచి పెడుతున్నారు వాళ్ళు ఏదైనా ఆరోగ్య
చాక్లెట్ అన్నా తినండి. Chocolate, sweet pongal.
మీ ప్లేట్ మోడీ తెచ్చుకోపో ఎవరితో ఒకరిది.
వీళ్ళు అక్కా చెల్లెళ్ళు ఉంటారు.
లాస్ట్ పాపం వాళ్ళు వంట లోపల పెట్టుకుంటారు. ఇక్కడ కూరగాయలు కోసుకుంటుంది కూర్చొని.
ఫెసిలిటీస్ ప్రొవైడ్ చేసి.
ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వారు ఈరోజు నుండి పాఠశాలలో డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజన పథకాన్ని జోన్ వారీగా నూతనంగా మెను ఇవ్వడం జరిగింది. ఆ నూతన మెనుకు అనుగుణంగా ఈరోజు వైట్ రైస్, కందిపప్పు చారు, బెల్లంతో చేసినటువంటి పొంగలి మరియు రాగి జావా పిల్లలకు ఇవ్వడం జరిగింది. ఇది చాలా పౌష్టికాహారము. పిల్లలు కూడా దీన్ని బాగుంది అని చెప్పి చెప్తున్నారు.